సముద్రంలో తరంగం పుడుతుంది, కెరటం పుడుతుంది. నిజానికి కెరటం ఎవరు? సముద్రమే. సముద్రంలో ఉన్న నీళ్లే ఓసారి అలా పైకి లేచాయి. ఎక్కడ పుట్టింది? సముద్రంలో పుట్టింది. ఎక్కడ లేచింది? సముద్రంలో లేచింది. ఎక్కడ విరిగిపోయింది? సముద్రంలో విరిగిపోయింది. ఎందులో పడిపోయింది? సముద్రంలో పడిపోయింది. సాముద్రోహి తరంగ క్వచన సముద్రో న తారంగ. సముద్ర మధ్యంలోంచి వస్తూ విమానంలోంచి చూస్తే సముద్రంలో తరంగాలు ఉండవు. మీరు సముద్రపు ఒడ్డుకు వస్తుంటే మల్లెపూల దండలు వేసినట్లుగా తరంగాలు కనపడతాయి. ఈ తరంగములు లేకపోయినా సముద్రం ఉంది. సముద్రం లేకపోతే తరంగం ఉంటుందా? ఆ నీరే కెరటం కింద లేచింది, ఆ నీరే ప్రయాణించింది, ఆ నీరే విరిగిపోయింది, ఆ నీరే అందులో పడిపోయింది. జీవుడు జీవుడు అనుకున్నవాడు ఆత్మయే.